నమస్కారం, welcome to express news. నేను మీ మహేష్.
సహకరిస్తాం మేము. కాకపోతే హాస్పిటల్ రద్దు చేయాలి, వాళ్ళని యాక్షన్ చేయాలి, చనిపోయిన కుటుంబ సభ్యులకు న్యాయం జరగాలి సార్, ఇంతే తప్ప. ఎందుకంటే ఈరోజు ఇదైతే రేపు ఇంకోటి కూడా అవుతుంది. వీళ్ళు వేలు వేలు వేలు.
ఇమీడియట్గా చేయాలి. లేట్ కాదు, ఇమీడియట్గా మేము ఇక్కడ ఉండగానే శవం పెట్టకపోతే చేయాలి.
మళ్ళీ.
చెప్పు.
నొప్పి వస్తున్నది ఇంటికాడ. బాత్రూమ్ పోయింది, కొంచెం ముఖం కడుక్కున్నది, చాయ్ తాగింది, ఎంబడి నొప్పి వస్తున్నది. ఎంబడి తీసుకొచ్చిన ఆటోలో తీసుకొచ్చి దిగేసినాం. దిగేసినాక ఏమైంది, రెండు సూదులు వేసారు. ఆ సూదులు వేసినప్పుడు కొంచెం తగ్గింది. తగ్గినాక మళ్ళీ ఏమైంది, అతను మన టీవీలో స్కాన్ చేసుకుంటే ఇంకా అతను తీసుకుపోయారు. అతను తీసుకుపోయినాక ఇంకా చాయ్ తాగారు, చాయ్ వాంతి చేసుకున్నది. వాంతి చేసిన తర్వాత ఇంకా ఏమైంది తెలియదు. నేనైతే మళ్ళీ మా చెల్లి ఉన్నది.
ఒక నిమిషం, చెప్పు ఇప్పుడు చెప్పు.
మా తాడు సార్, మా బావ కొడుకు నా కోడలు, ఆమె నా కోడలు. అయితే నొప్పి లేస్తుందంటే నా కొడుకు నా కోడలు తోలుకొని వచ్చినాం. వచ్చిన తర్వాత ఏమైందంటే నొప్పి ఎక్కువైంది అక్క అన్నది. అంటే అమ్మ మేడం సూది నొప్పి ఎక్కువైందంటే ఏమన్నా ఇస్తారా ఎట్లా అమ్మ అని అడిగిన. అయితే ఏం లేదమ్మా అని ఒక సూది ఇచ్చింది ఇక్కడ. ఆ సూది అయినాక అర్ధ గంట సేపు ఆగు తర్వాత ఇస్తాను. సరే అమ్మ అని అర్ధ గంట అయింది. మళ్ళీ చల్లగా అయింది. ఎందుకమ్మా చల్లగా అవుతుంది పాప అన్న అంటే నీవు చల్లగా ఉన్నావు నేను చల్లగా ఉన్నావు ఏం కాదమ్మా అని ఫ్యాన్ బంద్ చేసింది. మళ్ళీ పోయి ఒక సూది తెచ్చి వేసింది. రెండు అయినాయి. రెండు సూదుల గురికల్లా ఇది వస్తున్నాయి, ఇది వీక్తుంది ఇది వీక్తుంది అన్న. సరే అమ్మ ఎందుకో పీకుతుంది మా పాప ఇట్లా అంటుంది. మళ్ళా రా అన్న. మళ్ళీ వచ్చి మళ్ళీ మాట్లాడింది. మాట్లాడి గ్లూకోజ్ పెట్టింది. గ్లూకోజ్ పెడితే చక్కెర వస్తుంది అక్క అన్నది. నాన్న చాయ్ తేపడి నా కొడుకు చాయ్ తెచ్చింది పోసిన. ఆ చాయ్ బయటకు వెళ్ళగక్కింది. ఆ చాయ్ అక్కడ పెట్టి ఇంట్లో నుంచి ఇంకో రూములకు దొరకపోయినా. అందులో వండబెట్టి కడుపులో కూడా కూడా అనేది తీసిర్రు. ఇక్కడనేమో అది చేసిర్రు, ఏంది బీపీ చెక్ చేసిర్రు. ఇక్కడనేమో కడుపులో కూడా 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 అన్నది సార్. నాకైతే అర్థం కాదు, చెప్తున్నా చాలా మొత్తం మీకు. ఇట్లా గుడ కూడా అంటుంటే అన్నది. అన్న తర్వాత నిద్ర వస్తున్నది. ఎందుకు అమ్మ నిద్ర పోతున్నావు అని అడిగిన. నిద్ర నాకు నిద్ర వస్తుంది అక్క, నిద్ర వస్తుంది అక్క అంటే నిద్ర లేదు ఏం లేదు, మా అమ్మ ఎంతో నిద్ర వస్తుంది అంటుంది. మా బుజ్జి జర రామ్మ అని పిలిచింది. ఏందో మా టెన్షన్ నీదోటే అన్న. టెన్షన్ లేని జర రామ్మ అని పిలిచింది. వచ్చింది. వస్తే గ్లూకోజ్ ఆగిపోయింది. ఏంది మేడం గ్లూకోజ్ ఆగింది అన్న. అంటే గ్లూకోజ్ ఎందుకు అవుతామ్మా, నేనే బంద్ చేసిన అన్నది. వాళ్ళ ముగ్గురిని ఇప్పుడు తోలుకొస్తా ఇక్కడికి అంటే నీవు ఎట్లా బంద్ చేస్తావు అంటే గ్లూకోజ్ ఆగిపోయింది ఎందుకమ్మా. తక్కింది, కళ్ళు మూసింది. పద్మ పద్మ అంటే పలకలే. పలకపోతే వాళ్ళు ఏం చేసారు, మేడానికి ఫోన్ చేసారు. మేడం ఏమైంది ఏమైంది అంటే గవర్నమెంట్కు రాయంటే ఇట్లా ఏదో పెట్టి గుద్దుకుంటూ వచ్చారు. అమ్మ గుద్ద కురు పుట్టి మంచి కాదు నీ మాట, కడుపులో పాప ఉంది అంటే గుద్దిరు. ఇట్లా గుద్దినప్పుడు తలకాయ నాలుక అనేది బయటకు వచ్చారు. ఇట్లా కరుచుకున్నాను. కరుచుకున్నాంబడే నా కొడుకుని చెప్తే నాయన రా అంటే వచ్చిండు. ఆటో తెచ్చినాం, తీసుకొని అందుకున్నాం సార్. వాళ్ళ ప్రాబ్లం ఇన్నే ఆమె ప్రాణాలు మొత్తం అయితే పోయినాయి.
ఎప్పుడు వచ్చినమ్మా ఇంత
టైం నా కొడుకు పుట్టు సార్.
ఈ రోజు వచ్చిండ్రా?
ఈ రోజే.
ఎంతసేపు ఉన్నారు? ఎంతసేపు ఉన్నారు ఇక్కడ హాస్పిటల్లో?
నా కొడుకే టైం సారు.
ఈడ 10, 10, 15
నేను తిరుగులు ఆడుకుంటా ఉన్నా.
ఒక గంట సేపు ఉన్నారా?
2 గంటలు.
ఉన్నాం.
ఏం పేరు ఆమె? ఏం పేరు? చనిపోయిన ఆమె పేరు?
పద్మ.
పద్మ.
పద్మ. వాళ్ళ భర్త పేరు?
మహేందర్.
మహేందర్.
ఫస్ట్ కాన్పా, ఇది సెకండ్ కాన్పా?
Second sir.
Second.
First ఏడ చేయించారు?
ఫస్ట్ కాన్ఫిడెంట్ చేశారు.
ఫస్ట్ బాబు పుట్టిండు.
ఏడ చేయించారు?
ఈడ పుల్లారెడ్డి, పుల్లారెడ్డి సార్.
ఫస్ట్ ఆయితల.
సరే సరేలే.
పుల్లారెడ్డి సార్ అయిపోయింది. ఆమె పాప అయిన తర్వాత అయింది. సిస్టర్లే సార్, డాక్టర్ రమ్మనే లేదు.
నీకు చూపించింది నువ్వు ఏ డాక్టర్ని చూపించలేదా?
ఏ డాక్టర్ లేడు. ముగ్గురు మేడాలే, పిల్లలే.
నర్సులే చూసిండ్రా? ఇప్పుడు ఇంజక్షన్ కూడా నర్సులే ఇచ్చిండ్రా?
ఇంజక్షన్లు ఉన్నాయి, గ్లూకోజ్ ఉంది. నేను చూపిస్తా సార్. అందులో రూమ్లో పోవాలి. ఏ రూమ్ నుంచి ఏ రూమ్ నుంచి చేసి గంటలు తెలుసు సార్ నా కొడుకు.
ఎన్ని గంటలకమ్మా? ఉదయమా రాత్రి? ఏది? ఉదయం పూట డాక్టర్ ఏమి ఉండదా?
ఉదయం లేదు సార్, పొద్దుగా లేదు సార్, నైట్ లేదు ఇప్పుడు.
ఏ హాస్పిటల్ ఇంత ఈ హాస్పిటల్ పెడితే చెప్పు చెప్పు.
ప్రియాంక సార్ నాకు.
నేను డిఎంఎడ్ ఇచ్చుకున్నాను. మీ పేరు? అమ్మా ఏం చేశారు మీరు? ఏనేమి ఎప్పుడు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ?
4 మంత్స్ అయింది.
పొద్దుగాల పేషెంట్ ట్రీట్మెంట్ ఎవరు చేశారు?
గ్లూకోజ్ పెట్టినా
ఎవరు? మీరే ఇచ్చారు. ఏమి ఇచ్చారు?
వామిటింగ్స్ అయితే డోలో ఇచ్చినాం, ప్యాంటాప్ ఆర్ఎస్
డాక్టర్
ఇంకా ఆయాసం అయితే మేడం కాల్
కేష్
చేస్తే
పేషెంట్ కేష్ కేష్
లేదు సార్. మామూలుగా చెకప్కి వస్తారు కదా సార్ డైలీ వస్తారు,
అంటే మేడం లేనప్పుడు మీరే చూస్తారా?
మేడం ఫోన్ చేసి మేడం చూడమని చూస్తాం.
మేడం చూడమంటే మీరు చూస్తారు. మీరు గైనకాలజిస్ట్ కదా, మీకేం తెలుసు?
ఏం లేదు సార్,
ఏం చదివిన దానికి మీకేం తెలుసు? మీరు ఏం చేయాలి? మీరు ఏం చేయాలి? మీరు చేయాల్సిన పని కాదు కదా అది. డాక్టర్ లేదని పంపిస్తుంది, డ్యూటీ డాక్టర్ ఉన్నారా? నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మరి ఎవరు చూస్తారు పేషెంట్?
మేడమే చూస్తారు సార్.
మీరు ఎంతమంది ఓపీ చూశారు?
ఓకే లేదు సార్, సార్
అదే ఎప్పటి నుంచి అయింది? ఎన్ని రోజులు అయింది?
సార్
సో మీరే ట్రీట్మెంట్ ఇచ్చారు.
మేడం చెప్పేసి నేను నా సొంతంగా నేను
అదే మేడం చెప్పిందా? పేషెంట్ ఎందుకు? పేషెంట్ లేదు, పేషెంట్ లేకుండా ఇంజక్షన్ ఇవ్వచ్చా?
మేడం చెప్తారు, సీనియర్ సిస్టర్
ఎవరు?
నైట్ సిస్టర్స్ అయితే వేసింది.
ఏం ఇంజక్షన్ ఇచ్చారు?
వామిటింగ్స్ ఉంటే జోఫర్ ఇచ్చిన మేడం. కొంచెం కడుపు బిగ్గర అనిపిస్తే ప్యాంటాప్ ఇచ్చారు. ఆర్ఎల్
ఇంకేం ఇచ్చారు? ప్యాంటాప్కు ఆర్ఎల్ జోఫర్కు మంచి చెప్తారు.
వామిటింగ్స్ అయితే మేడం జోఫర్ ఏమంటే ఇచ్చింది మేడం.
కాదమ్మా, ఇప్పుడు ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ వచ్చినప్పుడు వామిటింగ్స్ అవుతున్నాయి, కడుపు బిగ్గర అవుతుంది అప్పుడు స్కాన్ చేసి చూడాలి, లోన బిడ్డ ఏమైనా ఉందా, లేకుంటే లోన ఏమైనా గర్భసంచి ఏమైనా ఇబ్బంది ఉందా, అవన్నీ చూడకుండా జోఫర్ నార్మల్ పేషెంట్ కాదు కదా. ప్రెగ్నెంట్ ఉమెన్ అంటే గైనకాలజిస్ట్, అట్లీస్ట్ డ్యూటీ doctor చూడాలి కదా. ఎన్ని రోజులు అయిపోయింది ఆపరేషన్?
4 డేస్ అవుతుంది.
ఇప్పుడు ఈ హాస్పిటల్లో పని చేయబోతాము, ఎవరున్నారు? సంతకం పెట్టాలి కదా నువ్వేమో.
ఓనర్ తిరుపతి అన్న ఉన్నారు.
ఎవరు ఈ హాస్పిటల్ ఓనరా?
పిలిపి
ఎవరమ్మా? తిరుపతి
పిలిపండి, పిలిపి పిలిపి ఎవరో పిలిపించండి.
పేరు చెప్పండి, మీరు చెప్పిన పేరు చెప్పండి.
తిరుపతి అన్నని
ఎవరు తిరుపతి అంటే హాస్పిటల్ ఓనరా?
అంటే మేడం లేనప్పుడు ఆయన ట్రీట్మెంట్ చేస్తారా?
ఏం చేస్తారు?
మరి ఏం చేస్తారు?
దీనిలో ఏమైనా అటెండరా, లేకపోతే కంపౌండరా, నర్సా, డాక్టర్ తమ్ముడా, ఎవరైనా?
డాక్టర్ వాళ్ళ అన్ననే ఉన్నారు.
పిలవండి.
ఎందుకంటే డాక్టర్ లేరు, డాక్టర్ లేకుండా పేషెంట్ మూడవ
కొంచెం మీరు నిజాలు తెలుసుకోండి. మేము చెప్పినామని చేయకండి సార్.
నేను బాధిస్తాను.
ఈయన బాధితుడే, ఇంకొక కాదన్నా అంటే అంటే జర్నలిస్టులు మేమే సఫర్ అయినాం.
2020 నేను బాధిస్తాను. నా బిడ్డ ఉంటే బాధితున్నా చేయలే బెదిరి కొంచెం
అంటే
ఏం చదివిందో కూడా తెలియదు. ఒకసారి బాబు మేము అసిస్టెంట్ ఈ పద్మ తాడూరు నివాసి, భర్త పేరు మహేందర్, 5వ కాన్పు, 2 అబార్షన్ అయింది, ఒకటి డెత్ అయింది, ఒక పాప ఉంది. సో ఈరోజు అరౌండ్ మార్నింగ్ 10:30కి 8 o'clock కడుపు నొప్పితో ఆమె యాక్చువల్గా నిన్న నైట్ నుంచి ఇబ్బంది పడతా ఉంది. భర్త చెప్పిన దాని ప్రకారం ఆమె నైట్ నుంచి ఇబ్బంది పడతా ఉంది. సో ట్రీట్మెంట్ కోసం రెగ్యులర్గా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటారు ప్రియాంక హాస్పిటల్ కాబట్టి ఇక్కడికి వచ్చాము. వస్తే ఆ టైంకు మేడం వాళ్ళు లేకపోవడం వల్ల వాళ్ళు ఏమైందంటే ఇక్కడ ఉండే సిస్టర్లు వెళ్ళండి అన్నారు. వాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా ట్రీట్మెంట్ ఇక్కడ తీసుకుంటున్నాం కాబట్టి ఒకసారి మేడం చెప్పండి అంటే మేడం ఫోన్లో కాంటాక్ట్ అయ్యి ఇట్లా వామిటింగ్ ఉంది, ఇట్లా కడుపు బిగ్గర ఉంది అంటే మనం ప్యాంటాప్ను జోఫర్ ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది అండ్ సలైన్ పెట్టారు. సో ఆ తర్వాత ఏమైంది, ఆ పేషెంట్ కొంచెం అన్కాన్షియస్ అయితే ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. సో గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ డెత్ అయింది అని అంటున్నారు. సో వాళ్ళు పేషెంట్ వాళ్ళ బంధువులేమో ఇక్కడే డెత్ అయింది అంటున్నారు. మనం రేపు గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడ కూడా రిపోర్ట్ తీసుకుంటే వాళ్ళు అక్కడ డెత్ అయింది, ఇక్కడ ఆన్ the వేలో డెత్ అయింది, పాసింగ్ డెత్ అయింది అని తెలుస్తూ ఉంది. సో ప్రైమరీగా ఏంటంటే మనకు ఈరోజు సీజ్ చేయడానికి కారణం ఏంటంటే యాక్చువల్గా యాజ్ పర్ రూల్ ఏంటంటే ఎవరైతే డాక్టర్ ఉన్నారో ఇన్ యాబ్సెన్స్లో ట్రీట్మెంట్ చేసినా చేయకూడదు, చేసినా కూడా పర్ఫెక్ట్ పర్సన్తో చేయించాలి. ఇక్కడ డ్యూటీ డాక్టర్ ఉండాలి, లేకుంటే క్వాలిఫైడ్ వాళ్ళు ఉండి చేయాలి. సో అలా చేయకుండా వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఉండే ఏఎన్ఎంతో చేయించారు. సో ఏఎన్ఎంతో చేయించడం వల్ల డెత్ అయింది అనేది ఒక అభియోగం కాబట్టి రేపు డీటెయిల్గా మళ్ళీసారి ఎంక్వైరీ చేసేసి వాళ్ళకి నోటీస్ ఇస్తాము. ఈ డాక్టర్లకు నోటీస్ ఇస్తాము. రేపు నోటీస్ ఇచ్చేసి వాళ్ళ సంజాయిషి తీసుకుంటాం. తీసుకున్నాక ఈ నోటీసు వీళ్ళ సంజాయిషి ప్లస్ ఈరోజు సీజ్ చేసిన మేము ఈ పంచనామా చేసిన వీటిని మొత్తము డిస్ట్రిక్ట్ కమిటీకి సబ్మిట్ చేస్తాం. డిస్ట్రిక్ట్ కమిటీలో డాక్టర్ మన కలెక్టర్ గారును, గౌరవ ఎస్పీ గారు, డిస్ట్రిక్ట్ జడ్జి గారు అండ్ ఐఎంఏ ప్రెసిడెంట్ వీళ్ళందరూ ఉంటారు. So committee will decide the further action. Injection ఇచ్చారని చెప్పారు, జోఫర్ ఇంజక్షన్.
ఆ టైంలో డాక్టర్ ఉన్నారా లేరా?
డాక్టర్ ఫోన్లో కాంటాక్ట్ అయ్యారు,
ఫోన్లో కాంటాక్ట్ అయ్యి వీళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చారా సార్?
ట్రీట్మెంట్ ఇచ్చారు. అంటే పేషెంట్ ఇబ్బంది పడతా ఉంటే రెగ్యులర్ పేషెంట్ కానీ వాళ్ళు ఇవ్వడం జరిగింది.
గవర్నమెంట్ హాస్పిటల్ వీళ్ళే రెఫర్ చేశారా సార్?
వీళ్ళే రిఫర్ చేశారు. సీరియస్గా అయిపోతే గవర్నమెంట్ హాస్పిటల్
సార్, ఇప్పుడు ఈ కమిటీ వాళ్ళు కూర్చొని ఇదంతా మాట్లాడారు. ఎన్ని రోజుల ప్రాసెస్ కావచ్చు సార్? టైం నోటీస్ ఇస్తారు.
సార్ రేపు ఇస్తాం నోటీస్ ఇస్తాం. రేపు వీళ్ళు రిప్లై ఇయ్యంగానే మేము కమిటీకి సబ్మిట్ చేస్తాం.
ఇదంతా అయ్యే వరకు హాస్పిటల్ సీజ్ అయి ఉంటుందా లేకపోతే తెలుస్తుంది?
హాస్పిటల్ కమిటీ డిసైడ్ చేస్తాం.
సార్, మీ నోటీస్లో ఇంకా ఇంతకు ముందు ఏమైనా జరిగినట్లుగా ఏమన్నా మీకు ఫిర్యాదులు అందినాయి సార్? ఇంతకు ముందు మీకు కంప్లైంట్స్ వచ్చినట్టుగా?
గతంలో రీసెంట్గా మనకు ఒక ఫిర్యాదు అందింది, ఏదైతే మెడిసిన్ పైసలు డబ్బులు లేవని చెప్పేసి ఇంటి వేయబడ్డారని. సో దాని విషయంలో కూడా మేము లోకల్ డిప్యూటీ డిఎంహెచ్ను, ప్రోగ్రామ్ నోడల్ ఆఫీసర్ను ఎంక్వైరీ పంపించడం జరిగింది. సో దాంట్లో వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మేమేం అట్లా ఇది చేయలేదని. సో పేషెంట్ వాళ్ళ తర్వాత మళ్ళీ ఆ రిపోర్ట్ కూడా మాకు సబ్మిట్ అయింది, అది చూస్తాం. అది కూడా కమిటీ సబ్మిట్
సార్, ఇంకొకటి, ఓపీ లోపలికి మగవారికి అనుమతి లేదు అని బోర్డు ఉంది కదా సార్, దానిపైన ఇప్పుడు నెక్స్ట్ ఏమైనా తెలుసు, దాని మీద ఏమైనా మాట్లాడతారు?
చెప్తాం, వాళ్ళకి నోటీస్ ఇస్తాము, అది ఆ విషయంలో నోటీస్ ఇస్తాము. అట్లా అట్లా ఎప్పుడు ఉండదు ఎక్కడ. సో లేడీ పేషెంట్ కాబట్టి జనరల్గా ప్రైవసీ కోసము అని చెప్పేసి కొన్నిసార్లు భర్తలను బయట ఉండమంటాం. కానీ but at the time of treatment అనుకోండి, అడ్వైజ్ చేసేటప్పుడు మాత్రం భర్తలను కూడా పిలిచి చెప్తాం. తల్లిదండ్రులు కానీ భర్తలను కానీ తల్లిదండ్రులు కానీ భర్తలు ఎవరంటే వాళ్ళని పిలిచి Priyanka hospital.
ఈ హాస్పిటల్ పేరెంట్స్ సార్?
Okay sir.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you everyone.